హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో యాభై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇరవై ఒకటి నుండి నలభై ఒక సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు డెబ్బై ఆరు వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, వాటికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసిస్టెంట్ ఇంజనీరింగ్ గ్రేడ్ టూకి సంబంధించి పన్నెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు ఒక రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. B E, B Tech, B S C engineering chemical విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ టూకి సంబంధించి B E, B Tech, B S C engineering mechanical విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ టూకి సంబంధించి బీఈ, బీటెక్ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు జీరో, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ త్రీకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ త్రీకి సంబంధించి పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. B E, B Tech, B S C engineering complete చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్కి సంబంధించి నలభై ఒక సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. నాలుగు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. B E, B Tech B Tech B S C engineering electrical విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీర్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఇన్స్ట్రుమెంటేషన్ విభాగంలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. నలభై ఒక సంవత్సరం లోపు ఉండాలి. B E, B Tech, B S C engineering instrumentation, electronics, instrument control నుండి బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి. అసోసియేట్ ఇంజనీర్ గ్రేడ్ త్రీకి సంబంధించి పైపింగ్ విభాగంలో ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. నలభై ఒకటి సంవత్సరాల లోపు ఉండాలి. B E, B Tech, B S C engineering complete చేసి ఉండాలి. అసోసియేట్ ఇంజనీర్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. నలభై ఒకటి సంవత్సరాల లోపు ఉండాలి. అసోసియేట్ ఇంజనీర్ గ్రేడ్ త్రీకి సంబంధించి స్ట్రక్చరల్ జనరల్ సివిల్ విభాగంలో నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. B E, B Tech, B S C engineering civil civil విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. నలభై ఒక్క సంవత్సరం లోపు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ టూకి సంబంధించి ఎక్స్ కేటగిరీలో ఎనభై వేలు, వై కేటగిరీలో డెబ్బై ఆరు వేలు, జెడ్ కేటగిరీలో డెబ్బై రెండు వేలు ఉంటుంది శాలరీ. అసోసియేట్ ఇంజనీరింగ్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఎక్స్ కేటగిరీలో తొంభై ఆరు వేలు, వై కేటగిరీలో తొంభై ఒక వెయ్యి రెండు వందలు, జెడ్ కేటగిరీలో ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయల శాలరీ అయితే ఇస్తున్నారు.
ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంటర్వ్యూస్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎనిమిది గంటలకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. అదేవిధంగా జూలై ఐదో తేదీన కూడా ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్లేస్ వచ్చేసి engineering engineers India limited sector sixteen Gurugram నుండి ఈ ఈ ప్లేస్లో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మీ బయోడేటా ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీని తీసుకొని ఇంటర్వ్యూస్ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, అదేవిధంగా ఈ అప్లికేషన్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Engineers India Limited Government of India undertaking నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.